హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ హరే హరే కృష్ణ
మద్య మాంసాదులే తల్లిదండ్రులుగా భావించే ఇతను ఇలా తయారయ్యాడేమిటి?
పెద్ద పులికి మీసాలు తీసేసి పంగనామాలు పెట్టినట్టుంది.
హరే కృష్ణ హరే రామ హరే రామ హరే.
ఎలా చూడడం ఆయన ముఖం?
మతులు పోయి మాట్లాడకండి నాయనలారా. ఈ వేళ నుంచి మనందరం దైవభక్తిలో ఆధ్యాత్మిక చింతనలు పవిత్రంగా గడపాలి.
అయ్యా, ఈ విషయంలో మమ్మల్ని వదిలేయండి.
కాదు నాయన, ఇన్నాళ్ళు మనం స్వల్పమైన సుఖాల కోసం, ఆస్తుల కోసం, పదవుల కోసం పాకులాడాం. ఊరు బాధ్యతనంతా యువకుడైన హరికి అప్పగించేశాక ఇక ఈ శేష జీవితాన్ని రామనామస్మరణలో గడపాలి అని నిర్ణయించుకున్నాను.
ఈ నిర్ణయం స్కీమింగ్ మంచిదే, నేను వస్తాను.
ఉండు, ఈవేళ పొద్దున్న మా ఆవిడ అవుతానండి, నేను వెళ్ళాలి.
పంతవారం మాయికి పెళ్లి ముహూర్తం పెట్టాలి. వస్తా.
ఆగండి, ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యడానికి వీల్లేదు నాయనలారా. నాతో పాటు మీ అందరూ కూడా రామనామ సంకీర్తనంలో పవిత్రంగా బ్రతుకుతారు ప్రభు అని ఆ శ్రీరామచంద్రుడికి నేను మొక్కేసుకున్నాను. పదండి.
రామ రామ.
అదేమిటి పూజారి గారు స్వామివారి విగ్రహంలా అలా బిగుసుకుపోయారు? మా హరిబాబు పేర స్వామివారికి అర్చన చేయించండి.
అలాగేనండి.
రామ కోదండ రామ, చీకట్లో బతుకుతున్న మాకు హరిబాబు అనే దీపాన్ని ప్రసాదించి వెలుతురునిచ్చావు. మాకు ఊరికి ఎంతో ఉపయోగపడుతున్న ఆ చిరంజీవిని 10 కాలాల పాటు చల్లగా ఉండేలా ఆశీర్వదించు స్వామి. అనందయ్య రామా.
నన్నొక్కడే కాదండి, ఊరందరినీ కూడా చల్లగా చూడమని ఆ భగవంతుని కోరండి.
అదేమిటి హరిబాబు, స్వామి నిన్ను చల్లగా చూస్తే ఊరు నువ్వు చల్లగా చూస్తావనే నమ్మకం మాకుంది.
అయ్యా, అయ్యా, ఏమైందయ్యా? అయ్యో, మా అయ్యని పాము కట్టేసింది. రక్షించండి బాబు, రక్షించండి బాబు.
ఏంటమ్మా, ఏం జరిగింది?
మా అయ్యని పాము కట్టేసింది. బాబు గారు, మా అయ్యకి.
మరేం పర్వాలేదమ్మా, ఎందుకని మంచిది. బ్రహ్మయ్య ఇంటికి తీసుకెళ్తే ఆయన ఏదైనా పసుముందు వేస్తారేమో. రండి.
పొద్దున్నే ఆ వీధుల వెంట వెళ్ళడం ఏమిటి, ఆ కుక్కలు అరవడం ఏమిటి, ఆ పిల్లలు రాళ్ళు ఇచ్చుకుని కొట్టడం ఏమిటి? ఏమిటి మనకి కర్మ?
పోన్లేండి, పొద్దున్నే గుళ్ళు గోపురాలంటూ తిరిగినా రాత్రి అయ్యేసరికి మందు స్కీమింగ్ లోనే ఉన్నాం కదా.
ఎలాగూ మందు కార్యక్రమం ఉంది గనక శాస్త్ర ప్రకారం ఆయన వచ్చేదానికి కాస్త భక్తి నటించి భజన చేద్దాం. సంబరపడిపోతాడు జీవి.
రామ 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 సీత, రామ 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 సీత, రామ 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 సీత, రామ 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 సీత.
రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ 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 సీత రామ రామ
ఓహో, ఓహో, చాలా సంతోషం. మీరు అలా భక్తి పారవశ్యంలో చెలరేగిపోతుంటే ఈ సీతారాములు ఎంత ఆనందిస్తారు. కానీ రామభజనకు ఓ పద్ధతి ఉంది. దయచేసి భక్తులంతా తివాసీ మీద ఆసీనులు కండి.
అలాగే.
ఇవాళ తివాసీ సెటప్ అనుకుంటాను.
అది రాముడు ఆ పెట్టి తీసి ఎవరి వాళ్ళకి అందించి. రామచంద్ర ప్రభు,
ఏమిటండి బాబు ఇవి?
చిడతలు తాళాలును పసందుగా భజన సాగించడానికి అవసరమైన సంగీత సామగ్రి.
ఎందుకండి?
వీటితో మేమంతా భజన చేస్తాం, మరి మందు?
ఛీ, రామభజన చేసే నోటితో మందు అని అడగడానికి సిగ్గులేదు నీకు? ఈ వేళ నుంచి ఆ నీచము క్షుద్రమైన పానీయాన్ని వదిలేశాం. భజన కాగానే శ్రీవారి పాదతీర్థం, ఆ తర్వాత చల్లటి కొబ్బరి నీళ్ళు.
అమ్మో, నా కడుపులో పోట్లు వస్తున్నాయి, నేను ఇంటికి వెళ్ళిపోతాను.
పోట్ల ఎందుకయ్యా ఇంటికి అలా కూర్చో, మన పెరట్లో ఆబోతుంది, ఉత్సాహంగా వచ్చి రెండు పోట్లు ఇస్తున్న పొట్టలో ఎక్కడిదక్కడ చదువుపోతుంది.
అమ్మ బాబు, తాళాలు ఇస్తే నేను ఇంటికి వెళ్ళి భజన చేసుకుంటాను బాబు.
ఇంటికా వ్యక్తిగతంగా భజన చేస్తే ముక్తి మోక్షం లభించవు నాయన. భజన అనేటటువంటిది ఎప్పుడూ కూడా ఒక చోట కూర్చుని ప్రశాంతంగా సామూహికంగా చేసినప్పుడే దాని ఫలితం. మర్చిపోయాను, రేపటి నుంచి ఇదే వేళకి ప్రతిరోజు ఇక్కడ భజన కార్యక్రమం ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా ఒంట్లో జ్వరం వచ్చి గాని, కడుపులో పోట్లు వచ్చి గాని, నీరసంగా ఉండి గాని భజనకు హాజరు కాని పక్షంలో నేను మాత్రం రాను. ఒక గంట అటు ఇటులో ఆబోతొచ్చి మిమ్మల్ని పరామర్శిస్తుంది. పంతులు మొదలుపెట్టు.
నా వల్ల
కార్యక్రమం ఉంటుంది. ఒకవేళ ఎవరికైనా ఒంట్లో జ్వరం వచ్చి గాని, కడుపులో పోట్లు వచ్చి గాని, నీరసంగా ఉండి గాని భజనకు హాజరు కాని పక్షంలో నేను మాత్రం రాను. ఒక గంట అటు ఇటులో ఆబోతొచ్చి మిమ్మల్ని పరామర్శిస్తుంది. పంతులు మొదలుపెట్టు.
నా వల్ల.